జై శ్రీరామ్. Port to BSNL, బిఎస్ఎన్ఎల్లోకి పోర్టు కండి అనే ఒక ట్రోలింగు లేకపోతే ఇంకా వైరల్స్ ఇవన్నీ ఏదున్నా కూడా ఇవన్నీ దేశవ్యాప్తంగా విపరీతంగా జరుగుతున్నాయి. Mobile చేతిలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు పోర్టు టు bsnl అనే విషయాన్ని ఆలోచిస్తున్నారు. ఎందుకు పోర్టు bsnl ఎందుకు అంటే jio రేట్లు కానీ airtel రేట్లు కానీ విపరీతంగా పెంచేసిన నేపథ్యంలో bsnl ఎంత తక్కువ ధర కంటే ఒక ఐదుగురు ఆరుగురు ఉన్న కుటుంబానికి ఒక్క రోజుకు ఎంత కూరగాయల ఖర్చు అవుతుందో ఆ కూరగాయల ఖర్చును, లేదా ఒక వారం రోజులు ఒకసారి ఒక వారం రోజులకు కూరగాయల ఖర్చు ఎంత వస్తుందో అంతలో ఒక వ్యక్తికి దాదాపుగా 80 రోజులు 90 రోజులు ఇస్తున్నది. 2 GB data ఇస్తున్నది, ఫ్రీ కాల్స్ ఇస్తున్నది. ఇది ఎంతవరకు అంటే నిజమే, గ్రేటే. రేపటి భవిష్యత్తులో ఒకప్పుడు jio ఇచ్చి తర్వాత పెంచలేదా, ఇప్పుడు bsnl ఇచ్చి కూడా పెంచుద్ది కావచ్చు. కానీ ఇప్పుడు దొరికిన ఈ అవకాశాన్ని bsnl సద్వినియోగం చేసుకోవాలనే చాలామంది చెప్తున్నారు. చాలామంది వినియోగదారులు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. అంటే ఎన్ని వచ్చినా, ఎన్ని జియోలు వచ్చినా, airtel వచ్చినా, విఏలు వచ్చినా, ఎన్ని వచ్చినా కూడా ఇంకా bsnl ఫోన్ ఒకటి ఉంచుకొని, అంటే రెండు ఫోన్లు రెండు మొబైల్స్లో ఒక మొబైల్లో రెండు సిమ్లు వేసుకునే అవకాశం ఉన్న ప్రతి వారు కూడా ఒక bsnl number ఉంచుకున్నారు. అంటే ఉండాలి అంటే అది దేశం మీద ప్రేమ కావచ్చు, లేకపోతే bsnl మీద ప్రేమ కావచ్చు, ఉన్నారు. అలాంటి పరిస్థితిలో ఇప్పుడు చేయాల్సింది bsnl నాణ్యమైన సేవలు అందించడం. ఇది ఎంత ట్రోల్ అయిపోయింది అంటే దాదాపుగా 1 మంత్ బ్యాక్ 1 మంత్లోగానే 25 లక్షల మంది బిఎస్ఎన్ఎల్కి వెళ్ళిపోయారన్న టాక్ వస్తున్నది. చాలా గొప్ప విషయం ఇది. ఇది చాలా సింపుల్గా తీసేసుకోవాల్సిన విషయం కాదు. ప్రైవేట్ కంపెనీలు ఇబ్బంది పడే విషయమే. అయితే ఒక్కటి దీంట్లో ఆలోచించాల్సింది ఏంటంటే, bsnl ఒకప్పుడు ల్యాండ్లైన్ సిస్టమ్ ఉన్నప్పుడు లైన్ మ్యాన్ మన స్తంభాలకు లైన్లు చూసే లైన్ మ్యాన్ కూడా అతను పిలిచి మరీ దావతులు ఇచ్చేవారు, మామూలు గ్రామీణ ప్రాంతాల్లో కానీ పట్టణ ప్రాంతాల్లో కానీ. ఎందుకు అంటే అతని అవసరం, ఎప్పుడు ఫోన్ పోతుందో, ఎప్పుడు కరెంట్, ఎప్పుడు లైన్ కట్ అవుతుందో, ఎప్పుడు వచ్చి పెడతాడో. అంటే ల్యాండ్ ఫోన్లకు అంత డిమాండ్ ఉన్న క్రమంలో సెల్ ఫోన్ వచ్చిన తర్వాత కూడా వాళ్ళ సర్వీసు ప్రాపర్గా లేక ఎందరో brs తీసుకున్న సంఘటనలు ఉన్నాయి. ఆ వ్యవస్థ కూడా చిన్నభిన్నమైంది. ఇప్పుడు బిఎస్ఎన్ఎల్కు ఒక మంచి అవకాశం వచ్చింది.
tata కావచ్చు, ఇంకెవరైనా ఏదైనా కూడా bsnlకు ఒక మంచి అవకాశం వచ్చింది. ఈ అవకాశాన్ని వాడుకుంటే కనుక bsnl భారతదేశంలో నెంబర్ 1 సెల్ఫ్ కంపెనీ అయ్యే అవకాశాలు ఉన్నాయి, నెంబర్ 1 network కంపెనీ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ అవకాశాన్ని bsnl వాడుకుంటుందనే కోరుకుందాం. ఒక్కటి ఇందులో ఒకటి ఆలోచించాల్సింది మాత్రం ఒకటి ఉంది. ఇది నిజంగా bsnl ఇంతగా క్లిక్ కావడం అనేది చాలా పాజిటివ్ సంకేతం దేశ భవిష్యత్తు కోసం కూడా. ప్రైవేట్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయంటే ఒకటి వాళ్ళేమి హిందుస్థాన్ లీవర్ వాళ్ళు కాదు, ప్రాక్టర్ అండ్ గ్యాంబుల్ వాళ్ళు కాదు, అంటే ఏదో ఇక్కడ సంపాదించిన డబ్బునంతా విదేశాల్లో తీసుకుపోతున్నారని. సరే, ఆదానైనా అంబానైనా tata అయినా ఎవరు వచ్చినా కూడా, navenmittal వచ్చినా కూడా, ఎవరు వచ్చినా కూడా ఈ దేశానికి సంబంధించిన వ్యక్తులే, ఈ దేశం లోపల వ్యాపారాలు చేస్తున్న వాళ్ళే, ఈ దేశం లోపల సంపదను క్రియేట్ చేస్తున్న వాళ్ళే. మామూలుగా భవిష్యత్ బేసికల్గా ఆలోచిస్తారు, ఒక 10 కోట్లు ఉంటే అమ్మ కాలు మీద కాలేసుకొని కూర్చోవచ్చు అని. అట్లాంటి వేల కోట్లు లక్షల కోట్లు ఉన్నా కూడా ఎందుకు కష్టపడుతున్నారు? ఒక సంపదను క్రియేషన్ చేస్తున్నారు. ఆ క్రియేషన్ లోపల కొన్ని విమర్శలు రావచ్చు, సద్విమర్శలు రావచ్చు, కొందరు మెచ్చుకోవచ్చు, కొందరు తిట్టచ్చు, కొందరు ఎన్నో రకాల ఇవన్నీ ఉంటాయి. దాన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఒక్కటి మాత్రం విషయం ఏంటంటే ఈ దేశం లోపల ఉన్న కార్పొరేట్ వ్యవస్థ యొక్క కొత్త పుంతలు తొక్కుతోంది. ఈ కార్పొరేట్ వ్యవస్థ కొత్త పుంతలు తొక్కుతోంది. సోషల్ మీడియాను బేస్ చేసుకుని, అంటే సోషల్ మీడియా భుజం మీద తుపాకీ పెట్టి ఎదుటి వ్యక్తి అంటే ఎదుటి వ్యక్తి కార్పొరేట్ శక్తుల్ని, కార్పొరేట్ వ్యక్తుల్ని కాల్చాలని చెప్పి చూస్తున్నారు అనేది ఒక విమర్శ వస్తున్నది. అంటే టాటాను దెబ్బతీయాలంటే relience కూడా వచ్చి కొట్టడం కాదు, సోషల్ మీడియాని బేస్ చేసుకొని టాటాను కొడుతున్నాడు. అంటే సోషల్ మీడియాలో ప్రచారం చేసేస్తే అది ఎక్కడో ట్రోలింగ్ అయిపోతుంది, ఎక్కడికో వైరల్ అయిపోతుంది, ఏదో అయిపోతుంది, తద్వారా tata దెబ్బతింటాడు. tata వాళ్ళు ఇలా చేస్తున్నారు, ఇంకో రకంగా చేస్తున్నారని, airtel వాళ్ళు ఇంకో రకంగా చేస్తున్నారని, లేకపోతే ఈ కార్పొరేట్ ప్రచ్ఛన్న యుద్ధం లోపల సామాన్యుడు ఆలోచించుకొని నిర్ణయం తీసుకోవాలని మాత్రం చాలామంది అంటున్న విషయం. ఏదైనా పోర్టు bsnl అనే ట్రోలింగ్ మటుకు జనం లోపలి చాలా ఎక్కువ వెళ్ళిపోయింది. జనం దాన్ని చాలా రిసీవ్ చేసుకుంటున్నది మాత్రం వాస్తవం. దీన్ని అందరూ అంగీకరించాల్సిందే. జై శ్రీరామ్.